Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే mutton yakhni pulav చేసి చూపించబోతున్నాను. దీనికోసం డ్రై ఇంగ్రీడియంట్స్తో మనం మసాలా పౌడర్ రెడీ చేసి పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ షాజీరా, జావిత్రి, మిరియాలు, బ్లాక్ ఇలాచి, గ్రీన్ ఇలాచి, అలాగే దాల్చిన చెక్క, జీలకర్ర, సోంపు, లవంగాలు. ఇవన్నీ కూడా మిక్సర్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఆ పౌడర్ అంతా కూడా ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక 3-4 పచ్చిమిర్చి, కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకొని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ తీసుకుంటున్నాను. మటన్ అంతా కూడా కుక్కర్లో యాడ్ చేసేసుకోండి. శుభ్రంగా వాష్ చేసుకోండి. పసుపు వేసుకొని వాష్ చేసుకున్నాక కుక్కర్లో మటన్ అంతా కూడా వేసేసుకోండి. విత్ బోన్స్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. దీంట్లోనే 2 బిర్యానీ ఆకులు, మనం ఫ్రెష్గా నూరి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఆనియన్ స్లైసెస్ కూడా యాడ్ చేసుకోండి సన్నగా చాప్ చేసేసి. దీంట్లోనే కొద్దిగా ఉప్పు, అలాగే ఒక 4 గ్లాసులు వాటర్ యాడ్ చేసేసుకొని మూత క్లోజ్ చేసి ఒక విజిల్ హై ఫ్లేమ్ మీద 10 to 15 minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసి 2-3 ఆనియన్స్ సన్నగా చాప్ చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకొని ఆనియన్స్ని సపరేట్గా పక్కకు తీసేసుకోండి. ఇక్కడ మనకి మటన్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు మటన్ అండ్ వాటర్ సపరేట్గా పక్కకు తీసేసుకోవాలి. నేను ఇక్కడ మటన్ అంతా కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. పులావ్ కుక్ చేయడం కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోండి. నేను ఇక్కడ నెయ్యితోనే కుక్ చేసుకుంటున్నాను. మనకి పులావ్ అనేది కమ్మగా ఉంటుంది. ఇలా నెయ్యి కరిగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా మిరియాలు, షాజీరా, కొంచెం జీలకర్ర, గ్రీన్ ఇలాచి, బ్లాక్ ఇలాచి, లవంగాలు ఒక 2-3, అలాగే ఇక్కడ స్టార్ అన్స్ కూడా ఒక 2 వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్న మటన్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉప్పు చూసుకొని వేసుకోండి. ఒకసారి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు యాడ్ చేసేసుకోండి. ఫ్రెష్ పెరుగు మేగడతో పాటు వేసేసుకోండి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నిమ్మరసం వేయడం వల్ల మనకి రైస్ అనేది పలుకులు పలుకుల కింద ఉంటుంది. మనం ఏదైతే మటన్ కుక్ చేసుకున్నామో ఆ వాటర్ అంతా కూడా ఇప్పుడు ఇందులో వేసి వాటర్ మరుగుతున్నప్పుడే మనం అరగంట సేపు నానబెట్టుకున్న ఒక గ్లాస్ బాస్మతి రైస్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒక పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని మూత క్లోజ్ చేసేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకోండి. 99% కుక్ అయిన తర్వాత మూత ఒక్కసారి ఓపెన్ చేసి కుంకుమ పువ్వు వాటర్ వేసుకుంటున్నాను మంచి కలర్ కోసము. మీరు రోజ్ వాటర్ కానీ కేవరా వాటర్ కానీ ఏదైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్నాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి మళ్ళీ ఒకసారి క్లోజ్ చేసి ఒక 2 to 3 minutes dum చేసుకోండి, సరిపోతుంది. ఫైనల్గా అయితే మన mutton yakhni pulav రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.